వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. పునాది బాగుంటే భవనం పటిష్టంగా ఉంటుందనే విధంగా బడులు బాగుంటే విద్యార్థుల భవిష్యత్తు బాగుంటుంది అధ్యక్ష. పాఠశాల పాఠశాల స్థాయి నుంచే నాణ్యమైన విద్య బోధిస్తే విద్యార్థులకు భవిష్యత్ బంగారమయమవుతుంది. ప్రజలు అధికారం ఇచ్చింది ప్రజాసేవ చేయడానికనే చేతల్లో చూపిస్తున్నారు మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ బాబు గారు. మన బడి మన భవిష్యత్ కార్యక్రమం ద్వారా ప్రభుత్వ పాఠశాలలు రూపురేఖలు మార్చడంతో పాటు మౌలిక సదుపాయాల అభివృద్ధిపై ప్రత్యేక దృష్టి పెట్టిన నారా లోకేష్ గారికి సభాముఖంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను అధ్యక్ష. నేడు రాష్ట్రం విద్యాపరంగా దేశానికి ఆదర్శంగా నిలవబోతుంది అధ్యక్ష. G O number one one seven రద్దుతో పాఠశాల విద్యకు ఊపిరి పో పోయబోతున్నారు అధ్యక్ష. ప్రతి శనివారము నో బ్లాక్ డే పెట్టిన లోకేష్ గారికి సభ ద్వారా అభినందనలు తెలియజేసుకుంటున్నాను అధ్యక్ష. అదేవిధంగా మనకి ఎన్నో ఈ త్వర ఎన్నో బిల్డింగ్స్ మనకి సగంలో ఆగిపోయినాయి అధ్యక్ష. కాబట్టి త్వరగా మనబడి మన భవిష్యత్ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి భావితరాలకు భవిష్యత్తు అందించాలని కోరుతున్నాను అధ్యక్ష. అదేవిధంగా ఆ రోజు చెట్లు నాటడంపై, చెట్లు పెంపకంపై కొంత సమయం కేటాయించేలా చర్యలు తీసుకోవడం కూడా గొప్ప విషయం అధ్యక్ష. పాఠశాల స్థాయిలో మన విద్యను అందించడంపై తమిళనాడు, కేరళ, ఢిల్లీ, మహారాష్ట్ర ప్రత్యేక దృష్టి పెట్టారు అధ్యక్ష. అదేవిధంగా మన రాష్ట్రంలో కూడా మహారాష్ట్రలో మజీ షిక్వాన్ అనే కార్యక్రమం కింద, ఢిల్లీలో శిక్ష జాగ్రత్త అభియాన్ ద్వారా పాఠశాల ఉపాధ్యాయులకు కూడా ప్రత్యేక శిక్షణ ఇవ్వడం జరుగుతుంది అధ్యక్ష. ఇక్కడ మనము స్కూల్స్లో అధ్యక్ష ఈ మనబడి మన కార్యక్రమంలో మనము పేరెంట్స్ని ఇన్వాల్వ్ చేశాము, అదేవిధంగా స్కూల్ కమిటీస్ వేశాము, అన్నీ వేశాం. కానీ అక్కడ ఆల్రెడీ ఉన్న టీచర్సు ప్రాపర్గా వాళ్ళు శిక్షణ వాళ్ళ వాళ్ళకి కూడా కొంచెం మనం శిక్షణ ఇవ్వగలిగితే, ఎక్కడో మారుమూలున్న స్కూల్స్లో ఉన్న టీచర్స్ అయితే అసలు వాళ్ళకి సబ్జెక్ట్ అనేది ఏమీ లేదు అధ్యక్ష. ఎలా అపాయింట్ చేస్తున్నారో కూడా తెలియటం లేదు అధ్యక్ష. పోనీ మనం ఇచ్చాం కాబట్టి వాళ్ళకి అందరికీ కలిపి ఏదైనా ఎక్క అదే మా మనకి ఉపాధ్యాయులకి అధునాతన టెక్నాలజీపై శిక్షణ ఇచ్చేందుకు ప్రత్యేక కార్యక్రమాన్ని ఏర్పాటు చేయాలని మీ ద్వారా గౌరవనీయ మంత్రివర్యుల్ని కోరుకుంటున్నాను అధ్యక్ష. అదేవిధంగా రెండు వేల ఇరవై ఇరవై ఏడు నాటికి మా కోవూరు నియోజకవర్గంలో ఎన్నో పాఠశాలలు ఉన్నాయి అధ్యక్ష. వాటన్నిటికీ కూడా ఆగిపోయినాటి కంప్లీట్ చేయగలిగితే, ఎందుకంటే ప్రభుత్వ పాఠశాలలు జిల్లాలో అన్ని దగ్గరల కన్నా మా నియోజకవర్గంలో చాలా ఎక్కువ ఉన్నాయి అధ్యక్ష. కాబట్టి ఇవన్నీ కూడా కంప్లీట్ చేయాలని చెప్పి ఎన్నో ఆగిపోయిన బిల్డింగ్స్ని అందరూ ఒక ఒక తరగతి గదిలో ఇరుక్కొని ఇరుక్కొని ఉంటున్నారు అధ్యక్ష.
ఓకే
ధన్యవాదాలు అధ్యక్ష.
లలిత కుమార్ గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. మనబడి మన భవిష్యత్ ద్వారా విద్యా విధానాల్లో నూతన ఒరవడులకు శ్రీకారం చుట్టడం గౌరవ విద్యాశాఖ మంత్రివర్యులకి రాష్ట్ర ప్రజల తరపున, విద్యాశాఖ తరపున వారికి ప్రత్యేక అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ అధ్యక్ష, గౌరవ మంత్రివర్యులు మరి వారిచ్చిన సమాధానంలో అన్నీ కూడా పనులు ప్రారంభం అవడం, త్వరితగతినే పనులు పూర్తి చేసి తరగతి గదులని అభివృద్ధికి శ్రీకారం చుడతామని చెప్పడం జరిగింది అధ్యక్ష. మరొకసారికి వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ అధ్యక్ష, గత ప్రభుత్వం నాడు నేడు అని ప్రభుత్వ బడులు రూపురేఖలు మార్చేస్తామని ఎన్నో ప్రగల్భాలు పలికారు అధ్యక్ష. కానీ ఈనాడు జిల్లాలో చూసినా నియోజకవర్గాల్లో చూసినా ఎక్కడా కూడా ఈ ప్రభుత్వ పాఠశాల తరగతి గదులు అనేవి ఎక్కడా పూర్తి చేయలేదు అధ్యక్ష. మొదటి విడత, రెండో విడత నిధులు పూర్తిగా తరగతి గదుల అభివృద్ధికి ఖర్చు పెట్టకుండా నిధులు కూడా పక్కదారి పట్టించారు అధ్యక్ష గత ప్రభుత్వం, గత పాలకులు. మరి వీటన్నిటినీ కూడా గౌరవ మంత్రివర్యులు ఇప్పటికే వారు వారి శాఖ ద్వారా అన్నీ కూడా మరి ఆనాటి సంబంధించిన విద్యాశాఖలో వ్యవస్థల్లో ఉన్న విషయాలన్నీ కూడా కులంకుశంగా మరి పరిశీలిస్తూ మరి ఈనాడు మరి మా జిల్లాలో ముఖ్యంగా విజయనగరం జిల్లాలో ఏడు వందల ముప్పై ఎనిమిది పాఠశాలలు ఉంటే గత ప్రభుత్వ నిర్లక్ష్యం వల్ల ఎక్కడా కూడా పాఠశాల తరగతి గదులు అనేవి పూర్తవలేదు అధ్యక్ష. అదేవిధంగా స్కూల్ కాంపౌండ్ వాల్స్ కూడా ప్రారంభించామని ఆనాడు గొప్పలు చెప్పారు, ఎక్కడా కూడా కాంపౌండ్ వాల్స్ పూర్తవలేదు. అదేవిధంగా మరి నా నియోజకవర్గం వచ్చేసరికి మరి నా హై స్కూల్స్లో తరగతి గదులు నిధులు మంజూరు చేశామని ఆనాడు చెప్పడమే కానీ ఎక్కడా కూడా పనులైతే పూర్తవలేదు అధ్యక్ష. మొండిగోళ్లతో దర్శనమిస్తున్నాయి. మరి ఆనాటి ప్రభుత్వ నిర్లక్ష్యం వల్ల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో బొద్దాంలో హై స్కూల్ అనేది ఆనాడు ఆనాటి ముఖ్యమంత్రి వర్యులు గౌరవ చంద్రబాబు నాయుడు గారు మంజూరు చేస్తే గత ప్రభుత్వం ఆ హై స్కూల్కి నిధులు కూడా కేటాయించలేదు అధ్యక్ష. వేపాడ మండలం బొద్దాం హై స్కూల్కి సంబంధించి మరి అది ఈనాటికి చెట్టు కిందే పాఠాలు కూడా జరుగుతున్న సందర్భ అధ్యక్ష. అది కూడా మంత్రివర్యుల దృష్టిలో పెడుతున్నాం. తప్పకుండా మా నియోజకవర్గం ఏవైతే తరగతి గదులు పూర్తవలేదో వాటికి నిధులు మంజూరు చేయమని బొద్దాం హై స్కూల్కి తరగతి గదుల నిధులు మంజూరు చేయమని కోరుకుంటూ మరొకసారి మంత్రివర్యులకు నమస్కరిస్తూ సెలవు తీసుకుంటున్నాం అధ్యక్ష.
ధన్యవాదాలు అధ్యక్ష. సమాజంలో భావి భారత పౌరులు తలరాత తీర్చిదిద్దే విధంగా ఈరోజు విద్యాశాఖను తీసుకొని సమూల ప్రక్షాళన దిశగా ముందుకెళ్తున్న నారా లోకేష్ గారికి మా అందరి తరఫున ధన్యవాదాలు అధ్యక్ష. అయితే గత ప్రభుత్వంలో కబుర్లు తప్పితే, మాటలు తప్పితే నాడు నేడు ప్రభుత్వంలో ఎన్నో పథకాలు ఇస్తామని చెప్పి ఈరోజు నిధులు తీసుకొచ్చినా ఆ నిధులు ఎలా ఖర్చు పెట్టారో కూడా అర్థం కావట్లేదు అధ్యక్ష. ఈరోజు మన గవర్నమెంట్, మన కూటమి ప్రభుత్వం వచ్చాక స్కూల్స్ మీద చేసిన స్టడీలోని కనీసం ఒక్క స్కూల్కి కూడా ఫైవ్ స్టార్ రేటింగ్ రాలేదంటే గత ప్రభుత్వం చేసిన ఇబ్బందులు, ముఖ్యంగా వాళ్ళు చెప్పిన కబుర్లు ఇక్కడ ప్రజలందరికీ అర్థమవుతున్నాయి అధ్యక్ష. ఆ రోజు మొదట మొదటి విడత పనులకి మొదలుపెట్టినా ఇంకా చాలా పనులు పెండింగ్లో ఉన్నాయి అధ్యక్ష. ఆ పథకానికి సమీకరించిన రుణాలను పక్కదారి పెట్టి పెట్టించారు అధ్యక్ష. ముఖ్యంగా ఈరోజు లోకేష్ గారు ఏదైతే స్కూళ్ళ తాలూకా భవిష్యత్తు మార్చడానికి వాళ్ళకి రేటింగ్స్ ఇచ్చారో ఆ రేటింగ్లో ఈరోజు జీరో స్టార్లో, ఫైవ్ స్టార్లో అసలు ఏ పాఠశాలలు లేవు అధ్యక్ష. ఫోర్ స్టార్లో దాదాపు ఆరు వేల ఏడు వందల పాఠశాలలు, త్రీ స్టార్లో పంతొమ్మిది వేల పాఠశాలలు, రెండు స్టార్ టూ స్టార్లో పదహారు వేల పాఠశాలలు, సింగిల్ స్టార్కి దాదాపు రెండు వేల పాఠశాలలు ఉన్నాయి అధ్యక్ష. ఇక జీరో స్టార్తోని ఎనభై ఏడు పాఠశాలలు ఉన్నాయి అధ్యక్ష. చాలా మంది పెద్దలతో మరియు తల్లిదండ్రులతో మా ఫైవ్ స్టార్లో కాని బదులు ఈ జీరో వన్ టూ స్టార్లో ఉన్న పాఠశాలల్ని కనీసం త్రీ స్టార్కి మనం తీసుకురాగలిగితే చాలా మంది విద్యార్థులకి మనం సహాయం చేసినట్టు వాళ్ళ అధ్యక్ష. అలాగే ఈరోజు ఈ స్టార్స్ ఇచ్చారు. ముఖ్యంగా ఈరోజు మీ ద్వారా లోకేష్ గారికి అడుగుతున్నది ఏంటంటే ఫైవ్ స్టార్ రేటింగ్ రావాలంటే ఆ పాఠశాలలకి మన విద్యాశాఖ ఏ ఏ అర్హతలను ఇచ్చిందో ఆ అర్హతలు అందరికీ తెలియజేస్తే పాఠశాలల మధ్య ఒక ఆరోగ్యకరమైన పోటీ వచ్చి అందరూ కూడా ఫైవ్ స్టార్ రేటింగ్ వచ్చేయడానికి ట్రై చేస్తారని మరి ఈ అవకాశం నాకు ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను అధ్యక్ష.
పల్లె సింధూర రెడ్డి గారు.
Thank you అధ్యక్ష. గత ప్రభుత్వం నాడు నేడు కింద చాలా పనులు చేపట్టారు అధ్యక్ష. కానీ చాలా వరకు స్కూళ్ళలో అన్ని పనులు అసంపూర్ణంగా ఉండిపోయాయి అధ్యక్ష. మా పుట్టపర్తి నియోజకవర్గంలోనే దాదాపు నూట యాభై స్కూళ్ళలో సిమెంట్ సరఫరా సరిగ్గా లేదన్న అందుకు, ఇంకా ఫండ్స్ రిలీజ్ కానందుకు చాలా వరకు అసంపూర్ణంగా ఉన్నాయి అధ్యక్ష. దీనికి ఫండ్స్ మనం ఏమైనా కేటాయించి ఆ వర్క్స్ కంప్లీట్ చేసే అవకాశం ఉందా అని మీ ద్వారా మంత్రి వారిని కోరుతున్నాను అధ్యక్ష. అలాగే P M Shri Shri P M Rising Schools of India పథకం మరియు P A L lab, personalised adaptive learning lab, ఈ రెండు పథకాల ద్వారా పుట్టపర్తి నియోజకవర్గంలో ఎనభై ఎనిమిది స్కూళ్ళకి ల్యాబ్లు, ప్లే గ్రౌండ్లు, స్పోర్ట్స్ మెటీరియల్స్, ఆర్ఓ ప్లాంట్స్ ఇవన్నీ శాంక్షన్ అయ్యాయి అధ్యక్ష. కానీ చాలా వరకు పనులు ఇంకా అసంపూర్ణంగా ఉన్నాయి అధ్యక్ష. ఇది ఎప్పటి లోపల కంప్లీట్ చేస్తారు? వీటి వీటి ఈ పథకాలలో సెంట్రల్ గవర్నమెంట్ శాతం పర్సంటేజ్ ఎంత, ఇంకా ప్రభుత్వ మన స్టేట్ గవర్నమెంట్ పర్సంటేజ్ ఎంత అధ్యక్ష?
గత ప్రభుత్వం అవగాహన లేకపోవడం వల్ల మూడు, నాలుగు, ఐదు తరగతుల్ని హై స్కూల్లో చేర్చారు అధ్యక్ష. ఇప్పుడు మన ప్రభుత్వం వీటిని ప్రైమరీ స్కూల్లోకి చేర్చాలన్న ఆలోచన చేస్తున్న విషయం వాస్తవమేనా? దీంట్లో టీచర్స్ కొరత ఏర్పడుతుంది అధ్యక్ష. ఇది మార్చడం వల్ల దీన్ని ఎలా భర్తీ చేయాలని ఆలోచిస్తున్నారు అధ్యక్ష?
మినిస్టర్.
అధ్యక్ష, ఈరోజు <clears throat> subject మీద ప్రశాంత్ రెడ్డి గారు, లలిత కుమారి గారు, శిరీష గారు, సింధూరారెడ్డి గారు మాట్లాడటం జరిగింది అధ్యక్ష. వాళ్ళు అడిగిన ప్రశ్నలకు వచ్చే ముందు అధ్యక్ష, గౌరవ సభ్యులందరికీ కొన్ని విషయాలు చెప్పాల్సిన అవసరం ఉంది. మొదటిది, గత ప్రభుత్వము ఫేజ్ వన్, ఫేజ్ టూ కింద అండ్ ఫేజ్ త్రీ కింద అనేక పనులు ప్రారంభించడం జరిగింది. దాంట్లో భాగంగా మీరు చూస్తే కనీసం ఫేజ్ వన్ కూడా పూర్తి చేయాల, ఫేజ్ టూ కూడా అనేక పనులు పెండింగ్ పెట్టారు అధ్యక్ష. ఈ రెండు పూర్తి చేసేదానికి సుమారుగా నాలుగు వేల ఏడు వందల ఎనభై తొమ్మిది కోట్ల రూపాయలు మన ప్రభుత్వానికి అవసరం ఉంటుంది అధ్యక్ష. ఇదంతా చూసిన తర్వాత ఫస్ట్ నేను అనుకుంది, ఎందుకంటే ఈ కుటుంబ ప్రభుత్వం ఏర్పడిన దానికి ప్రధానమైన కారణం కూడా మనం నూట పదిహేడు జియో రద్దు చేస్తామని చెప్తాం జరిగింది. ఎందుకంటే విద్య అనేది పిల్లలకి దూరం అవుతుంది, మళ్ళీ ప్రాథమిక విద్య తీసుకురావాలన్న ఆలోచనతో ఆ ఫోకస్కి వెళ్దామనే లక్ష్యంతో ఉన్నాం అధ్యక్ష. దాంట్లో భాగంగా ముందర జియో వన్ వన్ సెవెన్కి ఆల్టర్నేటివ్ తీసుకురావాలి. అది చూసుకున్న తర్వాత ఎక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అవసరం ఉందో అది బేస్ చేసుకుని ఇన్ఫ్రాస్ట్రక్చర్ బిల్డ్ చేయాలనే లక్ష్యంతో మన ప్రభుత్వం ఉంది అధ్యక్ష. దాంట్లో అధ్యక్ష మీరు చూస్తే ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా అనేక స్టార్ రేటింగ్లు ఇస్తాం జరిగింది అధ్యక్ష. Zero one two three four five star. ఇది ఎందుకు చేసామంటే నేను కూడా వ్యత్యాసం చేశాను. కొన్ని పాఠశాలలో ఇన్ఫ్రాస్ట్రక్చర్ అన్నీ ఉన్నాయి, బెంచులు ఉన్నాయి, టీవీలు ఉన్నాయి, రంగులు ఉన్నాయి. కొన్ని పాఠశాలలు అసలు ఏమి లేవు అధ్యక్ష. అంటే కంప్లీట్ ఎక్స్ట్రీమ్స్ నాకు ఫీల్డ్లో కంప్లీట్ ఇది కరెక్ట్ కాదని భావించి కొన్ని నిర్ణయాలు తీసుకున్నాం. ఒకటి లీక్ ప్రూఫ్ బిల్డింగ్, అన్నిటికీ పెయింట్ ఉండాలి, ఎలక్ట్రిసిటీ ఉండాలి, ఫంక్షనల్ టాయిలెట్ ఉండాలి, డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీస్ ఉండాలని నిర్ణయం తీసుకున్నాం. దీంట్లో భాగంగా మనం అనేక రేటింగ్ మెకానిజం ఏర్పాటు చేసాం. ఆ రేటింగ్ ఎట్లా చేస్తున్న వివరాలు గౌరవ సభ్యులు కూడా నేను పంపిస్తాను అధ్యక్ష. దాంతో వాళ్ళు కూడా ఒక ఐడియా వస్తుంది. దాన్ని బట్టి ఇవాళ వాళ్ళ నియోజకవర్గాల్లో ఏ ఏ ఎందుకు ఈ ఒక పాఠశాల ఆ రేటింగ్ వచ్చిందని కూడా తెలుసుకుని అది ఎట్లా ఇంప్రూవ్ చేయాలో వాళ్ళు కూడా ఒక అవకాశం ఉంటుంది అధ్యక్ష. అధ్యక్ష ఇప్పుడు వాస్తవంగా అధ్యక్ష అన్ని ప్రభుత్వ పాఠశాలల్ని మనం ఫైవ్ స్టార్స్ రేటింగ్ తీసుకురావాలి. సుమారుగా ఈ రోజున ఎస్ఆర్ ఎస్ఎస్ఆర్ రేట్ ప్రకారం పదమూడు వేల ఐదు వందల ఇరవై ఆరు కోట్ల రూపాయలు అవసరం ఉంది అధ్యక్ష. సో ఇదేదో ఒక్క రోజులో చేసేస్తాం, ఒకేసారి అయిపోతుంది అనుకుంటాం, ప్రమాదకరం, చేయలేము అధ్యక్ష. అది ఒకరోజు అయ్యే పని కాదు. ఏదో ఒక అందరం కలిసికట్టుగా పని చేస్తే ఒక ఐదు నుంచి ఏడు సంవత్సరాలు పడుతుంది అధ్యక్ష నా అంచనా. ఇక్కడ నేను గౌరవ సభ్యులందరినీ కోరేది కూడా ఏంటంటే, మనం కూడా ప్రభుత్వ పాఠశాలల్ని దత్తత తీసుకుని లోకల్ సిఎస్ఆర్ నిధులు కానివ్వండి, ఇతర వేరే కార్యక్రమాల ద్వారా నిధులు జతపరిచి ఈ ప్రభుత్వ పాఠశాలని ఇన్ఫ్రాస్ట్రక్చర్ని ప్రధానంగా ఇంప్రూవ్ చేయాలని గౌరవ సభ్యులందరినీ కోరుతున్నా అధ్యక్ష. దీంట్లో భాగంగా నేను ఒక విషయం చెప్పాలనుకున్నాను అధ్యక్ష. మన డిప్యూటీ స్పీకర్ గారి నియోజకవర్గం ఉండి నియోజకవర్గంలో ప్రభుత్వ పాఠశాలకు వెళ్తాం జరిగింది అధ్యక్ష. అది చాలా చరిత్ర ఉన్న చరిత్ర కలిగిన పాఠశాల. దానికి రూఫ్ ప్రాబ్లం ఉంటే కూడా గౌరవ డిప్యూటీ స్పీకర్ గారు స్వయంగా ఉండి అది లోకల్ ఫండ్స్ మొబిలైజ్ చేసి అద్భుతంగా చేశారు అధ్యక్ష. ఇది నేను ఎందుకు చెప్తున్నానంటే ఒక్కొక్క పాఠశాల ఒక్కొక్క రకమైన డిజైన్ ఉంటుంది, స్టాండర్డైజ్గా అన్నీ చేయలేం. ఎందుకంటే దశల వారీగా కట్టుకుంటూ వచ్చాము. కొన్ని బ్రిటిష్ వాళ్ళు కట్టినవి ఉన్నాయి, తర్వాత మన ప్రభుత్వాలు వచ్చిన తర్వాత కట్టినవి ఉన్నాయి. సో ఇది ఒక్క డిజైన్లో లేవు కనుక లోకల్ ఇన్పుట్ చాలా చాలా అవసరం ఇన్ఫ్రాస్ట్రక్చర్ పైన. అది దయచేసి గౌరవ సభ్యులందరూ కొంచెం దానిపైన శ్రద్ధ పెట్టాలని కోరుకుంటున్నాను అధ్యక్ష. అధ్యక్ష, కొవ్వూరు నియోజకవర్గం ఎక్కడైతే ప్రశాంత్ రెడ్డి గారు ప్రాతినిధ్యం వహిస్తున్నారో ఆ నియోజకవర్గంలో మూడు వందల నలభై ఐదు పాఠశాలలో చూస్తే అధ్యక్ష, జీరో స్టార్ ఉన్న పాఠశాల ఒకటి ఉంది, ఒక స్టార్ ఉన్న పాఠశాల తొమ్మిది ఉన్నాయి, టూ స్టార్స్ ఉన్నాయి నూట అరవై తొమ్మిది ఉన్నాయి. అంటే ఇది ఫస్ట్ ఫోకస్ పెట్టి ఇంప్రూవ్ చేస్తే బాగుంటుందని ఒక నిర్ణయం తీసుకున్నాం. అంటే ఫైవ్ స్టార్ ఒక భాగం మనం చేసి చేయాలి, కానీ ముందల ఈ బేసిక్స్ ఇంప్రూవ్ చేయాలని లక్ష్యంతో మేము పనిచేస్తాం అధ్యక్ష. అదేవిధంగా పలాసాల్లో మూడు వందలు ఉన్నాయి అధ్యక్ష, జీరో స్టార్ ఏం లేవు కానీ వన్ స్టార్ ముప్పై ఆరు, టూ స్టార్ నూట యాభై తొమ్మిది ఉన్నాయి అధ్యక్ష. ఇంకో పక్కన పుట్టపర్తి వచ్చేగల మూడు వందల పదహారు ఉన్నాయి అధ్యక్ష, జీరో స్టార్ ఏం లేవు కానీ ఒక స్టార్ పదిహేను, టూ స్టార్ నూట యాభై తొమ్మిది ఉన్నాయి అధ్యక్ష. ఎస్కోటకు వచ్చేగల జీరో స్టార్ ఒకటి ఉంది, ఒక స్టార్ ఏం లేవు, టూ స్టార్ నాలుగు నలభై తొమ్మిది, త్రీ స్టార్ నూట ఇరవై నాలుగు ఉన్నాయి అధ్యక్ష. అంటే ఇట్లా ఒక్కొక్క నియోజకవర్గం ఒక్కొక్క రకమైన కండిషన్లో ఉంది. సో ఈ డీటెయిల్స్ మొన్న మేము వన్ వన్ సెవెన్ జియోకి ఆల్టర్నేటివ్ ఒక ప్రోగ్రామ్ పెట్టుకున్నప్పుడు అధ్యక్ష వాళ్ళ గౌరవ సభ్యులందరూ కూడా డీటెయిల్స్ ఇచ్చాను. వాళ్ళ నియోజకవర్గంలో స్టార్ రేటింగ్లో ఎక్కడెక్కడ ఎన్ని పాఠశాలలు ఉన్నాయి అనేది పాఠశాల వారిగా వివరాలు గౌరవ సభ్యులు కూడా నేను త్వరలోనే పంపిస్తాను అధ్యక్ష. అధ్యక్ష, గౌరవ సభ్యులు అడిగిన ప్రశ్నలకి ఒకటి, పెండింగ్ వర్క్స్ అని పూర్తి చేయాలని నిర్ణయం తీసుకున్నాం. అది ఇప్పుడు మాకు బడ్జెట్లో కూడా నిధులు కేటాయించారు. ఏప్రిల్ మాసం నుంచి ప్రారంభిస్తాం. ఆల్ పెండింగ్ వర్క్స్ రాబోయే సంవత్సరాల్లో పూర్తి చేయాలని లక్ష్యంతో మేము పనిచేస్తాం. అది నెంబర్ వన్ అధ్యక్ష. రెండోది రెండోది వచ్చేగల ఏంటంటే గౌరవ సభ్యులు సభ్యురాలు అడిగినట్టు ఏంటంటే గ్రీన్ కవర్ పైన ఎక్కువ ఫోకస్ చేయాలి. మీరు కూడా గతంలో చెప్పారు అధ్యక్ష, దానిపైన చాలా సీరియస్గా మేము టేకప్ చేస్తాము. ఇంకో పక్కన మీరు చూస్తే ఇప్పుడు టెక్నాలజీ, ఇప్పుడు మనకి ప్యాల్ కానివ్వండి, అదేవిధంగా మన టింకరింగ్ ల్యాబ్స్ కానివ్వండి, టెక్నాలజీతో జోడించిన విద్య, మెరుగైన విద్య అందించాల్సిన అవసరం ఉంది ప్రభుత్వ పాఠశాలలో. దానికి అధ్యక్ష ఇప్పుడు జియో వన్ వన్ సెవెన్కి ఆల్టర్నేటివ్లో భాగంగా గౌరవ సభ్యులందరితో చర్చిస్తాం జరుగుతుంది అధ్యక్ష. అది కానీ మనం సాధించగలిగితే ఎక్కడైతే మోడల్ ప్రైమరీ స్కూల్ ఉందో తప్పనిసరిగా కంప్యూటర్ ల్యాబ్స్ ఏర్పాటు చేయాలని నిర్ణయం తీసుకున్నాం. దాంతోపాటు ఈ టింకరింగ్ ల్యాబ్స్ ఇవన్నీ కూడా ఏర్పాటు చేస్తే రాబోయే రోజుల్లో త్రీ డీ ప్రింటింగ్ మెషిన్ లాంటి కూడా టెక్నాలజీ పిల్లలకి ఎక్స్పోజర్ చేయాల లక్ష్యంతో మన ప్రభుత్వం పనిచేస్తుందని గౌరవ సభ్యులు తెలుపుకుంటూ అధ్యక్ష ఇంకా డీటెయిల్గా వెళ్ళాల్సిన అవసరం ఉంది. అది ఎటుకో షార్ట్ డిస్కషన్ ఉంది అధ్యక్ష. షార్ట్ డిస్కషన్లో మొత్తం నేను డీటెయిల్గా ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీద డిస్కస్ చేస్తాను, గౌరవ సభ్యులు తెలుపుకుంటాను. Thank you అధ్యక్ష.
Question number seven six five minister గారు.
అధ్యక్ష, మొదటి ప్రశ్నకి సమాధానం అవునండి. యాభై శాతం రికార్డులు మరియు పత్రాలు అప్పటికి అప్పటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజ్యాభిలేఖన శాఖ హైదరాబాద్ నుంచి మన రాష్ట్రానికి బదిలీ చేయటమైంది. శాసనాలు తిరిగి తీసుకు రావడానికి తెలంగాణ ప్రభుత్వంతో చర్చలు జరుగుతున్నాయి. రెండో ప్రశ్నకి సమాధానం, రాజ్యాభిలేఖన శాఖ తీసుకున్న చర్యలు ఒకటో అనుబంధంలో ఇవ్వటమైనది.
గౌరవనీయ బుద్ధప్రసాద్.
అధ్యక్ష, అవకాశం ఇచ్చిన ధన్యవాదాలు. అయితే ఈ- ఈ ప్రశ్నకి ఎక్కడ మొదలు పెట్టాలి, ఎక్కడ ముగించాలి నాకు అర్థం కాని పరిస్థితి.